రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ప్రకృతి పద్ధతి వ్యవసాయానికి మార్కెటింగ్ తోడైతే తిరుగుండదని నిరూపిస్తున్నారు కొంతమంది రైతులు. వీరంతా శ్రమ చేసి పండించిన ఉత్పత్తులకు మంచి ధర పలికితే మరింత ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ కోవకు చెందిన వారే ఎల్బీ చర్లకు చెందిన గీతాశ్రీ. తను స్వయంగా ప్రకృతి పద్ధతిలో సాగు చేయడమే కాకుండా వాటి నుంచి సమకూరిన ఉత్పత్తులను నేరుగా మార్కెటింగ్ చేసి అధికంగా ప్రయోజనం పొందుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రైతు కడలి గీతాశ్రీ రెండేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేస్తున్నారు. రెండేళ్ల క్రితం రైతు సాధికార సంస్థలో కేడర్గా ఉన్న సమయంలో తను కిచెన్ గార్డెన్ విజయవంతంగా నిర్వహిస్తూ సమీప మహిళలు విస్తృతంగా ఏర్పాటు చేసేలా తన వంతు పాత్ర పోషించారు.
నా పేరు కడలి గీతాశ్రీ, మాది ఎల్ బి చర్ల గ్రామం, నరసాపురం మండలం. నేను ఇంతకు ముందు మామూలుగా ఒక హౌస్ వైఫ్నండి. అయితే నాకు మన వాతావరణ పరిస్థితులను బట్టి వీటిని బట్టి నాకు ఆలోచన వచ్చింది naturalfarming చేయాలి అనేసి. ఈ లోపల నాకు ఇక్కడ naturalfarming చేసి ఆయన ఒక ఆయన వచ్చి, అమ్మ నువ్వు ఏపీసీఎన్ఎఫ్లో జాయిన్ అవ్వు అని చెప్పారు. చెప్తే నేను సరే అనేసి జాయిన్ అయ్యానండి.
రెండేళ్ల నుంచి తను ఏ గ్రేడ్తో పాటు ఏటీఎం మోడల్ అనుసరించి సాగు ప్రారంభించారు. ఎకరా విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఏ గ్రేడ్లో ప్రధాన పంటలు వంగ, మిర్చి, టమాటా, గోరు చిక్కుడు, చెట్టు చిక్కుడుతో పాటు ఇరవై రకాలు వేసుకున్నారు. ఏటీఎంలో కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి, తీగజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలను నాటుకున్నారు.
నా ఏటీఎం మోడల్లో వచ్చేసి ఫ్రూట్ ప్లాంట్స్ ఇంక్లూడ్ చేసుకోవడం జరిగిందండి. నా దాంట్లో కొబ్బరి ఉంది, మామిడి ఉంది, పప్పాయ, పైనాపిల్ ఉంది, అలాగే పనస, జామ వేసాను, అరటి వేసాను, కోకో కూడా పెట్టడం జరిగింది. కోకో నర్సరీ స్టార్ట్ చేసుకుని నేనే ప్లాంట్స్ తయారు చేసుకుని పెట్టుకున్నాను.
ఈ సాగులో ప్రధానంగా జీవవైవిధ్యం పాటించడంతో చీడపీడలు దాదాపుగా దూరమయ్యాయి. అదేవిధంగా రైతు సాధికార సంస్థ ప్రకటించిన రాజీలేని సూత్రాలను సైతం అమలు చేశారు. దీంతో మెరుగైన దిగుబడులు వచ్చాయి.
నేను ఎఫ్ఎస్ కింద ఇచ్చిన తర్వాత నేను ఏటీఎం డెవలప్ చేశానండి. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మెయిన్ క్రాప్స్ ఏంటంటే అందులో ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ అండి, అవి వేసాము. తర్వాత పంటలేమో వంగ, మిర్చి, టమాటా, లీఫీ వెజిటేబుల్స్, తీగజాతి, బీర, బెండ, ఆనబ, సొర, చిక్కుడు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఫీల్డ్స్లో బెడ్స్ మోడల్ వేసుకుని వాటిలో మొక్కలు పెట్టుకోవడం జరుగుతుంది. అలా పెట్టుకోవడం వల్ల గాళ్ళ వెంట నీళ్లు పారించుకుంటే గట్టు మీద కలుపు లేకుండా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుందనేసి మాకు మెంటర్స్ ఇచ్చిన విధానాన్ని ఫాలో అయ్యి మేము ఫీల్డ్ని డెవలప్ చేయడం జరిగిందండి.
రైతు గీతాశ్రీ మార్కెటింగ్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి రాబడి పెంచుకుంటున్నారు. డివిజన్ కేంద్రం నరసాపురంలో ప్రత్యేకంగా కూరగాయల దుకాణం ఏర్పాటు చేసి తను పండించిన ఉత్పత్తులను కుటుంబ సభ్యుల సహకారంతో విక్రయిస్తున్నారు. ఈ విధంగా రెండు మోడళ్ల నుంచి నెలకు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు నికర ఆదాయం సాధిస్తున్నారు. ఈ విధంగా తక్కువ విస్తీర్ణంలో అధిక పంటలు సాగు చేసి అదనపు ప్రయోజనాలు పొందుతున్న గీతాశ్రీని స్ఫూర్తిగా తీసుకున్న తోటి రైతులు ఆమెను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.